ఇక్కడ మన దగ్గర స్పెషల్ ఆంధ్ర స్పెషల్ అండి, పూర్ణం బూరెలు మనకి స్పెషల్. ఒక్కొక్క కస్టమర్స్ వచ్చేసి 1-2 తిన్నాక సాటిస్ఫై అయ్యి వాళ్ళు ఇంకా బల్క్ ఆర్డర్లో 300, 400, 400 ఐటమ్ మనకి పార్టీ ఆర్డర్స్ కూడా తీసుకెళ్తారండి. చాలా బాగుంటుంది ఇక్కడ పూర్ణం బూరెలు, నేతితో చేస్తారండి. సరే తిని ట్రై చేయండి, మీ ఫ్రెండ్స్కి కూడా మీరు రికమెండ్ చేయండి.
ఏం బూరెలండి?
అండి.
ఆ!
ఏదైనా ఆంధ్ర టైపు food కావాలి, ఆంధ్ర టైప్ food కావాలనుకున్నది దొరకడం చాలా కష్టమండి.
bobbatlu ఇయన్నీ చాలా
ఇలా లోకల్‌గా మామూలు దొరికేది వేరుంటదండి.
అయి బాగోవండి అస్సలు.
15, 30, 20 మంది ఉంటామండి. 10 మందికైనా సరే కరెక్ట్‌గా పెడతారనమాట. food అయినా ఏదైనా పెడతాడు. అంటే ఇలాంటి
మచ్చా, ఈ వీడియో కనుక నచ్చితే please subscribe, like and comment. E-FORYOU, me Madhu.